హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం హార్వెస్టింగ్ ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ చిక్కుడుకాయలతో హార్వెస్టింగ్ చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ బెండకాయలు ఉన్నవి, దొండకాయలు ఇటన్ని సైడ్ దొండకాయలు అవి చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇదిగోండి, ఎండకి ఈ టైంలో కనప చూడండి. ఇదిగోండి, ఇవి ఇవి కూడా అయిపోవచ్చాయి చిక్కుళ్ళు. ఇంకా బీరకాయ ఉంది హార్వెస్టింగ్. ఇదిగోండి, ఇది చూడండి ఎంత ఎట్ట అల్లుకుంటుందో. ఇక్కడ ఒకటి ఉంది పళ్ళకాయ. ఇంక ఇక్కడ వంకాయలు ఉన్నాయి. ఇదిగోండి, ఇదిగో ఇక్కడ టమాటా ఒకటి, ఇదిగోండి టమాటా కూడా ఉంది ఇక్కడ. ఇంక ఇక్కడ పూలు కూడా హార్వెస్టింగ్ చేద్దాం. ఈరోజు చాలా ఉన్నాయి పూలు. ఇదిగో చూడండి అసలు ఎంత బాగున్నాయో చూడండి. వేస్ట్గా చిన్న చిన్న డబ్బాల్లో కటింగ్లు చేసి పెట్టినా కూడా అసలు కనకాంబరాలు అయితే ఈజీగా గ్రో చేసుకో, ఎటువంటి తెగులు కూడా ఉండదు ఇవి. చూడండి అసలు ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. ఒక్క చెట్టు అయినా అసలు ఎంత బాగా పూస్తాయో. నాకు ఒక రెండు చెట్లు చాలు, ఎక్కువ కూడా పెట్టుకోవాలి ఈ కనకాంబరాలు అయితే.
ఈజీగా మెయింటైన్ చేసుకునే చెట్లు ఇవి, పూల చెట్లు. అసలుకి కొంచెం కంపోస్ట్ ఇచ్చి నీళ్ళు ఇస్తుంటే చాలు ఈ కనకాంబరాల చెట్లకి. ఇదిగోండి అసలు ఎంత బాగా కాస్తున్నాయో చూడండి, పూయడం కూడా.